వెల్కమ్ టు అవర్ ఛానల్ జూన్ ముప్పైవ తేదీన జరగబోయేది ఇదే నవంబర్ పదిహేను వరకు ఈ రాశుల వారికి అఖండ యోగం దక్కబోతుంది శాస్త్ర ప్రకారం శనిదేవుడు కర్మలను అధిపతి మనం చేసి కర్మలను బట్టి ఫలితాలు ఇస్తూ ఉంటాడు శని వ్యతిరేక దిశలో కదులుతూ ఉన్నాడు ముప్పైవ తేదీన ఈ కదలిక నవంబర్ పదిహేను వరకు కూడా ఉంటుంది ఇలా శనిదేవుడు వ్యతిరేక దిశలో కదలడం వల్ల కొన్ని రాశుల వారికి ప్రత్యేక ప్రభావం కలుగుతుంది అదేవిధంగా కొన్ని రాశుల వారికి కొన్ని ఏళ్ళ తర్వాత వస్తున్నటువంటి యొక్క యోగము ఈ రాశుల వారి యొక్క జీవితంలో కొన్ని మార్పులు చోటు చేసుకోబోతున్నాయని పండితులు తెలియజేస్తున్నారు రాబోయేటటువంటి కాలం ఈ రాశుల వారికి మహద్దశగా కండా యోగాలు ఇచ్చేటటువంటి రోజులుగా ఉండబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు అదేవిధంగా జూన్ ముప్పై తేదీన గ్రహాల్లోకి ఎన్నో మార్పులు కూడా ఈ రాశుల వారికి ఉన్నాయి ఋషభ రాశిలో బుద్ధుడు సూర్యుడు కలిసి బురాదిత్య రాజయోగము మరోవైపు కర్మలకు ప్రదాత అయిన శని తన సొంత రాశిలో ఉండటం వల్ల శశ్ మహాపురుష రాజయోగము అలాగే శుక్రుడు తన సొంత రాశి అయిన ప్రవేశించడం వల్ల మాలవీయ రాజయోగము ఏర్పడింది బుధ శుక్ర గ్రహాల కలియక లక్ష్మీ నారాయణ యోగము ఏర్పడింది అదేవిధంగా శుక్రుడు యొక్క కలియక గజలక్ష్మి రాజయోగం ఏర్పడ్డాయి ఈ యొక్క శుభయోగాల ప్రభావంతో కొన్ని రాశుల జాతకులకు వ్యాపారంలో ఊహించినటువంటి విధంగా లాభాలు ఉన్నాయి ఈ కాలంలో మీరు చేసేటటువంటి ప్రతి ప్రయత్నంలోనే అద్భుతమైన విజయాలు సాధిస్తారు ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే చేద్దాం మొట్టమొదటి రాశి మేషరాశివారు మేషరాశి వారికి ఐదు రాజయోగాల ప్రభావంతో ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది ఈ కాలంలో వ్యాపారాలు పెట్టుబడులు పెట్టడం ద్వారా ప్రయోజనంగా ఉంటుంది అద్భుతమైన లాభాలను పొందుతారు అయితే ఆరోగ్యపరమైన విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది ఈ కాలంలో మీరు చాలా ధైర్యంగా ఉంటారు ప్రతి సమస్యను పరిష్కారం కనుగొనే ప్రయత్నాలు చేస్తారు ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు చాలా విషయాల్లో కూడా అద్భుతంగా ఉండబోతూ ఉంది మేషరాశి వారికి రాష్ట్రాధిపతి కుజుడు రాశిలో ప్రవేశించడము ధనస్థానంలో మూడు శుభగ్రహాలు కలుసుకోవటము లాభస్థానంలో సని సంచారం వంటి కారణాల వలన ఈ రాశి వారికి ఎంతో అనుకూలంగా రాబోతుంది వృత్తి ఉద్యోగాల్లోనే కాకుండా కుటుంబంలో కూడా అనుకోకుండా శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి నిరుద్యోగులకు ఉద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆశించినటువంటి ఆఫర్లు రాబోతూ ఉన్నాయి అనుకున్నటువంటి పనులు అనుకున్నట్లుగా జరుగుతాయి వృత్తి ఉద్యోగాల్లో కూడా సానుకూలమైనటువంటి ఎన్నో మార్పులు రాకపోతూ ఉన్నాయి ఏ ప్రయత్నం తలపెట్టినా అందులో విజయం మీదే అవుతుంది వ్యాపారాలు కూడా అంచనాలకు మించి లాభాలు వస్తాయి ఆదాయం కూడా నిలకడగా ఉంటుంది విందు వినోదాల్లో పాల్గొంటారు రావాల్సినటువంటి డబ్బు చేతికి అందుతుంది బాకీలు బకాయిలు వసూలు అవుతాయి ఆరోగ్యం కూడా సహకరించడానికి అవకాశం ఉంది కుటుంబ పరిస్థితి మెరుగ్గా ఉంటుంది జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం కూడా కుదిరిపడుతుంది అన్ని విధాలుగా కూడా ఎంతో అద్భుతంగా కలిసి రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఋషభ వారు వృషభ రాశి వారికి యొక్క రాశిలోనే ఐదు రాజయోగాలు ఏర్పడటం వల్ల వృషభ రాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది ఇంకా కొన్ని రోజుల్లో గురుడు మినహా మూడు గ్రహాలు మిధులలోనే ప్రవేశిస్తాయి ఈ కాలంలో ఆరు గ్రహాల సంచార ప్రభావంతో ఎంతో అద్భుతంగా ఉంటుంది మీరు ఏదైనా కొత్త పనిని ప్రారంభించడం వల్ల కూడా శుభప్రదమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశం అనేది ఉంది కొత్తగా పెళ్ళైన వారికి సంతానం కలిగే అవకాశం ఉంది భాగస్వామ్యంతో కొనసాగుతున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి గురుడు శుక్రుడు గ్రహాల ప్రభావంతో అన్ని రంగాల్లోనూ కూడా అద్భుతమైనటువంటి విజయాలు పొందే అవకాశం ఉంది గురు గ్రహం యొక్క ఆశీస్సులతో ఎంతో అద్భుతంగా ఉంటుంది ఆస్తి ఆదాయం పెరిగే అవకాశం ఉంది సమాజంలో కూడా మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి ఈ కాలంలో మీరు కోరినటువంటి కోరలన్నీ నెరవేర్తాయి ఆరోగ్య పరంగా కూడా పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండబోతున్నాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు అదేవిధంగా ఈ రాశిలో రాష్ట్రాధిపతి శుక్రుడు గురుడు బుధ రాహు సంచారం లాభస్థానంలో రాహు సంచారం వల్ల ఎంతో అనుకూలంగా ఉండి ఆదాయం కూడా వృద్ధిలోనికి రావటం జరుగుతుంది ఆకస్మీయైనటువంటి ధనలాభానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి ఉద్యోగంలో కూడా ప్రాధాన్యత అనేవి కొనసాగడానికి అవకాశాలు ఉన్నాయి వృత్తి వ్యాపారాలు కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా కొనసాగుతాయి ఆదాయానికి ఆరోగ్యానికి లోటు అనేది ఉండదు అదనపు ఆదాయ సంబంధమైనటువంటి ప్రయత్నాలు ఎన్నో కూడా సత్ఫలితాలను ఇస్తూ ఉంటాయి ఇంట్లో కూడా మీరు శుభకార్యాలు నిర్వహించే అవకాశం ఉంది ఆర్థిక లావాదేవీలు జోలికి పోకపోవడం మంచిది విలాసాల మీద స్నేహితుల మీద అనవసర ఖర్చులు పెట్టే సూచనలు ఉన్నాయి ముఖ్యమైనటువంటి వ్యవహారాలు కార్యకలాపాలు వేయ ప్రయాసంతో పూర్తవుతాయి పిల్లల నుంచి శుభవార్తలు వింటారు ఒకటి రెండు కుటుంబ సమస్యలు ఉన్నప్పటికీ కూడా అన్నింటిలో కూడా మంచి ఫలితాలే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కర్కాటక రాశివారు ఈ రాశి వారికి యొక్క ఐదు రాజయోగాల ఫలితాలను మంచి ఫలితాలు ఇస్తుంది ఈ కాలంలో వ్యాపారాలకు విపరీతమైనటువంటి లాభాలు వచ్చే అవకాశం ఉంది ఆర్థిక పరంగా పరిస్థితులన్నీ కూడా మెరుగవుతాయి మీ ఆస్తులు విపరీతంగా పెరిగే అవకాశం ఉంది ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోవడంతో భవిష్యత్తులో మెరుగైన ఫలితాలను పొందుతారు అంతేకాదు భవిష్యత్తు కోసం కొంత డబ్బులు ఖర్చు చేస్తారు ఈ కాలంలో మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది మీ భాగస్వామితో బంధం మరింత బలపడుతుంది అనేకమైనటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు అనుమణలోకి వస్తాయి చాలా వరకు కూడా సుఖ సంతోషాలతో ఉంటారు అష్టమశని కారణంగా ఉద్యోగంలో పదివారం వృత్తి వ్యాపారాల్లో కూడా క్రమాధికత ఉండే అవకాశం ఉంది కుటుంబ జీవితం కూడా ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటుంది ఆదాయం కూడా పెరిగి ఆర్థిక స్థిరతో ఏర్పడుతుంది వృత్తి వ్యాపారాలు బాగా అద్భుతంగా ఉంటాయి ఉద్యోగ జీవితం కూడా ఎంతో సామరస్యంగా సాగిపోతుంది ఎంతో సమయ వ్యక్తిగత సమస్యలు సమస్యలన్నీ తొలగిపోతాయి అన్నిట్లను కూడా మీదే పై చేతుంది అద్భుతమైనటువంటి ఫలితాలు రాపోతూ ఉన్నాయి అద్భుతంగా ఉంటుంది ఉద్యోగపరంగా వ్యాపార పరంగా కూడా అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి ఎంతో సమయస్పూర్తి ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతూ ఉన్నాయి అదనపు ఆదాయ మార్గాలు పెరిగే అవకాశం ఆహార విహారాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది పిల్లల నుంచి కూడా ఎన్నో శుభవార్తలు వింటారు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఎంతో సంతృప్తికరంగా ఉంటాయి పెళ్లి ఉద్యోగ ప్రయత్నాలు ఆశించినటువంటి శుభవార్తలు ఉంటాయి ఏ పని తలపెట్టిన అందులో విజయవంతం అవుతారు కుటుంబంలో ఒకటి రెండు శుభపరిణామాలు ఎన్నో చోటు చేసుకోబోతూ ఉన్నాయి వ్యక్తిగత సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి ఈ రాశి వారికి రానున్న రోజులన్నీ కూడా అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు తరువాత రాసివారు వారు ఈ కుంభరాశి వారు కూడా ఆశించినటువంటి యోగాలు త్వరలోనే రాబోతు ఉన్నాయి ఎంతో గ్రహాల యొక్క స్థితిగతుల కారణంగా ఇంతటి అద్భుత అద్భుతానికి కారణంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఏడదంతా కూడా శనిదేవుడు తన సొంత రాశిలో సంచారం చేస్తాడు ఈ కారణంగా కుంభరాశి వారు మెరుగైనటువంటి ఫలితాలు పొందుతారు కుటుంబ జీవితంలో ఎదురైనటువంటి సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు మీ వివాహ జీవితంలో అడ్డంకులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి భార్యాభర్తలు కూడా చాలా సంతోషంగా ఉంటారు ఈ యొక్క సమయము మీరు చేసే ప్రయాణాలు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటాయి మరోవైపు ఆరోగ్యపరమైన విషయంలో శ్రద్ధ చాలా అవసరము మీరు చేసేటటువంటి పనుల్లో అదనపు బాధ్యతలు స్వీకరిస్తారు ఉద్యోగులకు కూడా ఈ కాలంలో చాలా సానుకూలమైనటువంటి మార్పులు అద్భుతమైనటువంటి యోగాలు రావడానికి అవకాశం ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి సంఘంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి చతుర్థ స్థానంలో శుభగ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి గృహ వాహన యోగాలు కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాయి ఇంటా బయట కూడా బాగా ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా ముఖ్యమైన వ్యవహారాలన్నీ సంతృప్తిగా ఉంటాయి ఆస్తుల వివాదాలన్నీ కూడా పూర్తిగా పరిష్కారం అవుతాయి ఆస్తులు విలువ పెరుగుతుంది జీవితంలో తప్పకుండా సానుకూల మార్పులు ఎన్నో చోటు ఉన్నాయి వృత్తి ఉద్యోగ పరంగా కూడా కీలకమైనటువంటి మార్పులు ఎన్నో ఉన్నాయి ముఖ్యంగా అన్ని పనుల్లోనూ కూడా మీదే పైచేయి అవుతుంది విదేశాల నుంచి కూడా ఆఫర్లు ఆహ్వానాలు అందుతాయి విదేశాల్లో స్థిరపడడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి ఏ ప్రయత్నం చేసినా ప్రయత్నం మీదే పై అవుతుంది పెళ్లి ప్రయత్నాలు కూడా విదేశీ సంబంధం ఖాయమయ్యే అవకాశం ఉంది వృత్తి ఉద్యోగాలు కూడా గౌరవప్రదంగా సాగిపోతాయి వ్యాపారాల్లో కూడా లాభాలను చూస్తారు అదనపు ఆదాయ ప్రయత్నాలకు సమయం చాలా అనుకూలంగా ఉంది నిరుద్యోగులకు కూడా మంచి సమయము మంచి ఆఫర్లు వస్తాయి చిన్న ప్రయత్నంతో కూడా ఆశించేటువంటి ఎన్నో ప్రయత్నాలను పొందబోతూ ఉన్నారు ప్రయాణాల్లో కూడా వీలంతగా అద్భుతంగా ఉండబోతుంది వీడియో నొస్తే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి